ఏం కావాలి సార్?
అక్క, మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపించు.
సరే సార్. సార్ ఏమైంది?
బాగలేదమ్మా, ఆయాసంగా ఉంది.
అయ్యో అక్క, అది ఎప్పుడు ఉండేది అక్క, నువ్వు పట్టించుకోమాక, నా డ్రెస్ చూపించు.
తమ్ముడు, మీకు అతను ఏమవుతారు?
నాన్న.
తమ్ముడు, నాన్నకంత బాగాలేకపోతే మంచి డ్రెస్ చూపించుకుంటావు ఏంటి తమ్ముడు? తమ్ముడు, నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అర్థం చేసుకోవద్దు. నాకు మా నాన్న లేరు, కానీ ఆ ప్రేమను ఎంత మిస్ అవుతున్నానో నాకు మాత్రమే తెలుసు. కానీ నాన్నకి ఇంత బాగాలేకపోతే పట్టించుకోకుండా మంచి డ్రెస్ చూపించని అడుగుతున్నావు, ఇదేమన్నా కరెక్టా తమ్ముడు? ఒక్కసారి నాన్న ప్రేమ కోల్పోయిన తర్వాత నువ్వెంత వెతికినా ఆ ప్రేమ దొరకదు తమ్ముడు, అర్థం చేసుకో, అక్కగా చెప్తున్నా.
అక్క సారీ అక్క, ఇంకోసారి తప్పు చేయను అక్క. సారీ నాన్న, నీ బాధ అర్థం చేసుకోలేదు. హాస్పిటల్కి వెళ్దాం పా నాన్న.
సరే బాబు.
తండ్రి ప్రేమ ఎంత గొప్పదో, ఎంత విలువైందో అర్థం చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.